Good morning everyone. Actually చెప్పాను లైక్ మల్టిపుల్ కాల్స్ తీసుకుందాము క్లయింట్స్తోని డైరెక్ట్లీ అని చెప్పి. So the thing is like ఏ కంట్రీకి ఏ ప్రొఫైల్ సూటబుల్ అనేది ఒక్కసారి మళ్ళీ నేను డిస్కస్ చేయాలనుకుంటున్నాను. Because చాలామంది like Luxembourg, Netherland, Ireland, Finland చేస్తున్నాం అన్నప్పుడు లక్సెంబర్గ్ చేసుకుంటాం ఇట్లా, or else like with any particular country వస్తున్నారు. సో వాళ్ళకి మేము చెప్పేది ఒకటే అండి, ఏ ప్రొఫైల్కి ఏ కంట్రీ సూటబుల్ అనేది మేము మీకు బెటర్గా సజెషన్ ఇవ్వడానికి రీజన్ ఏంటంటే, before n number of profiles వెళ్ళిన వాళ్ళలో ఏ ప్రొఫైల్కి ఎక్కడ ప్యాకేజ్ ఎక్కువ వస్తుంది, ఏ కంట్రీ అయితే వీళ్ళకి సూటబుల్గా ఉంటుంది అనే దీంతోనే మేము I mean we fix the like country కానీ ఏదైనా. So on top of it choice మీకే ఇచ్చేస్తాం, but we will just guide you and suggest you. And one more క్లయింట్తో మనం ఒకసారి ఇప్పుడు మాట్లాడదామండి. He was like Sampath, actually skilled profile అండి ఇది. He took like కొంచెం లాంగ్ టైమే తీసుకున్నాడు ఇంటర్వ్యూస్ కంప్లీట్ చేసుకుని రీచ్ అవ్వడానికి. బట్ ఒక్కసారి మనం తనతో కాల్ మాట్లాడదాం. He was gaining very good package now, ఇప్పుడు మంచి ప్యాకేజ్ ఎర్న్ చేస్తున్నాడు. He want to share his experience with us. ఒకసారి తనతో మాట్లాడదాము. Hello.
Hello, good evening madam.
Yeah, మీకు గుడ్ ఈవినింగ్ అమ్మా, మాకు గుడ్ మార్నింగే.
Good, sorry, sorry.
okay, Anyways పర్లేదు పర్లేదమ్మా, అర్థమైంది నాకు. Anyways, hi Sampath, how are you?
I'm fine ma'am.
Okay, fine.
How
Yeah, ఇప్పుడు ఎలా ఉందమ్మా? అసలు ఒక్కసారి మా వ్యూవర్స్, నువ్వు ఏ ప్రొఫైల్ మీద వెళ్ళావు, ఏ కంట్రీకి వెళ్ళావు, ఇప్పుడు ఎంత ఎర్న్ చేస్తున్నావు, నీకు ఎంత టైం పట్టింది ప్రాసెస్కి అనేది ఒక్కసారి నువ్వు చెప్తే వినాలనుకుంటున్నారు ఒకసారి. అందుకని నీ ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు.
So my name is Sampath I'm from Khammam madam. I moved to the Netherlands.
ఖమ్మం నుంచి. అమ్మ తెలుగులో చెప్పే నాన్న, because ఎందుకంటే నాకు అర్థమైంది మీకు అక్కడ యాక్సెంట్ అలవాటు అయిపోయిందని. బట్ ఏంటంటే వ్యూవర్స్కి అర్థం అవ్వాలంటే మీరు తెలుగులో కన్వే చేస్తే అందరికీ, అంటే సెమీ స్కిల్డ్ ప్రొఫైల్సే చేసుకోరు కదా నాన్న, semi skilled and non skilled వాళ్ళకి కూడా అర్థమయ్యేలాగా ఒక్కసారి మీరు తెలుగులో చెప్తే వాళ్ళకి కూడా అర్థమవుతుంది.
ఓకే మేడం. నా పేరు సంపత్. నేను ఖమ్మం నుంచి, నాది ఖమ్మము. నేను Netherlands మూవ్ అయ్యాను. నాకు ఎంటైర్ ప్రాసెస్ వచ్చి 7 మంత్స్ పట్టింది.
ఓకే,
ఇక్కడ నేను Flying Borders ద్వారా నాకు ఇది 7 మంత్స్ పట్టింది. అండ్ నాకు ఇక్కడ శాలరీ ప్యాకేజ్ Flying Borders ద్వారా నాకు €6 వచ్చింది. అంటే రఫ్లీ నాకు 6 lakhs per month Indian currency ప్రకారం.
6,000 euros వచ్చింది, 6 lakhs earn చేస్తున్నావు.
హ్మ్.
Okay, fine. So actually నీకు టైం 7 మంత్స్ పట్టినప్పుడు వన్ థింగ్ అండి, సంపత్ కన్నా ముందు నేను ఒకటి చెప్పాలి. 7 మంత్స్ టైం పట్టింది అని అన్నప్పుడు Sampath has lot of queries, like ఒక 5 మంత్స్ అయిన కాడి నుంచి, అంటే అసలు మేము ప్రొఫైల్ చేసుకోవడానికి ఇంకా ఎంత టైం పడుతుంది, ఇంకెంత టైంలో మేము వెళ్ళగలం, ఆల్రెడీ 5 మంత్స్ అయిపోయింది, నాది ఇంకా వర్క్ ఇంకా ఇంటర్వ్యూ దగ్గరే ఉంది, ఇట్లాంటి చాలా క్వైరీస్ ఉన్నాయి. థర్డ్ రౌండ్లోకి వచ్చినప్పుడు he asked us like multiple times అడుగుతూ ఉన్నాడు మమ్మల్ని. Actually 2 audio calls and 1 video call, 3 rounds ఉంటాయి. సో థర్డ్ రౌండ్లోకి వచ్చినప్పుడు he asked us like n number of times ఇంకెంత టైం పడుతుంది నేను డౌట్తో చాలా ఉన్నాడు.
But end of the day he was earning now like 6 lakhs per month. Hope ఒకసారి తన మాటల్లోనే విన్నారు కాబట్టి అది నేను అనుకోవడం అది మంచి ప్యాకేజ్ తనకి. అండ్ సంపత్, నువ్వు వెళ్ళి ఎంత టైం అవుతుందమ్మా?
నేను ఎళ్లి అరౌండ్ 3 మంత్స్ అవుతుంది.
3 మంత్స్. 3 మంత్స్ అవుతుంది. జస్ట్ తను వెళ్ళి 3 మంత్స్ అవుతుంది.
హ్మ్.
And he was earning skilled profile కాబట్టి he was earning 6 lakhs right now. ఇంకా తన ప్యాకేజ్ పెరగడానికి because every 6 months hike ఉంటుంది. తన ప్యాకేజ్ పెరగడానికి ఇంకా మంచి ఛాన్సెస్ ఉన్నాయి తనకి. And Sampath, are you happy with your package now?
Yeah! Yes madam. చాలా ప్రాసెసింగ్ కూడా మీరు చాలా ఈజీ చేశారు. అండ్ గైడింగ్ కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంది మేడం.
Okay.
Steps ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈజీగా చేశారు.
సో అప్పుడు నీకు చాలా క్వైరీస్ ఉన్నాయి కదా, ఎంత టైం పట్టింది అది ఇది అని. But now you are happy, right?
Yes ma'am. I am happy.
Okay, fine. So Sampath, నీ నుంచి సమ్ ఆఫ్ your like me కజినో ఎవరో అని చెప్పి నాకు లైక్ 1 వీక్ బ్యాక్ కాల్ చేశారు. They want to start the process అని చెప్పి, నువ్వు రిఫర్ చేసావు అని చెప్పి. Thank you for referring someone మా. And definitely we're looking forward like నీకు ఇంకా బెటర్ గ్రాఫ్, నీ గ్రాఫ్ పెరిగి మంచి ప్యాకేజ్తో నువ్వు ఇంకా నీ గ్రాఫ్ పెంచుకోవాలని we wish you wholeheartedly and all the very best for your future.
Thank you madam.
Thank you. Okay Sampath, thank you. I can understand like మీకు టైం చాలా precious. I can't take much of your time and all the very best మా. Take care, have a good day.
Yeah ma'am. Thank you.
Okay. అది సంపత్దండి. అండ్ సంపత్ స్టోరీ యాక్చువల్లీ, ఎందుకంటే he was from Khammam. ఖమ్మం నుంచి వచ్చాడు. ఖమ్మంలో వర్క్ వీసా ప్రాసెసింగ్కి చాలా తక్కువ I mean ఆపర్చునిటీసే ఉన్నాయి madam. So I came to Vijayawada, but నాకు ఇక్కడ ఏం తెలీదు, how you guide me, మీరు ఎలా గైడ్ చేస్తే నేను నా ఎఫర్ట్ 100% పెడతాను అని చెప్పాడు. In the same way he kept his effort పెట్టాడు. అట్ the same time మేము కూడా తన్ని మాక్ ఇంటర్వ్యూస్లో ఎంతవరకు గైడ్ చేయగలమో అంతవరకు మేము తన్ని గైడ్ చేసాం. ఎండ్ ఆఫ్ the day తనకు ఒక 5 మంత్స్ అయ్యేసరికి లైక్ ఇంకా ఇంటర్వ్యూ ఉంది కదా, ఇంకొక రౌండ్ ఉంది కదా, నేను ఎట్లా సక్సీడ్ అవుతాను, how much time, ఇంకెంత టైం పడుతుంది, ఇట్లాంటివి చాలా క్వైరీస్ తనకు కూడా ఉన్నాయి. He used to call us, he used to like ఆ గ్లిచ్ అవన్నీ చాలా జరిగినాయి. But end of the day తన ఇంటర్వ్యూ కంప్లీట్ అయిన తర్వాత he was very very happy. Sweet బాక్స్తో ఆఫీస్కి వచ్చినప్పుడు we can observe the sparkle in his face. అంటే ఎంత హ్యాపీగా ఉన్నాడు అనేది అర్థమైపోయింది. Along with his parents he came to our office. So ఇట్లాంటివి చేసినప్పుడు we feel very happy అండి. ఎందుకంటే వాళ్ళు ఇక్కడ ఎర్న్ చేసుకున్న ప్యాకేజెస్కి almost like 10 to 20 times like ఎక్కువ ప్యాకేజ్ వాళ్ళకి వచ్చినప్పుడు they feel like ఇంకా మా లైఫ్లో what we achieve, మేము ఏం అచీవ్ చేయాలనుకున్నామో అది రీచ్ అయిపోయాం అన్న సాటిస్ఫాక్షన్ కనిపించినప్పుడు even we feel very happy for that. And ఇది ఒక్క సంపత్తే కాదండి, many of the people has completed their process from Flying Borders and they have successfully placed in out of countries like where they are earning a very good fancy packages right now.
సో మీరు కూడా మీ ప్రొఫైల్ని మాతో స్టార్ట్ చేసుకోవాలి అని అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి. Flying Borders will be the one step destination for all your visa stay, I mean visa queries. And మా బ్రాంచెస్ విజయవాడ, వైజాగ్, హైదరాబాద్లో ఉన్నాయి. మీరు ఎక్కడ నియర్ బై అయితే ఆ నియర్ బైకి అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. We will help you with your profile analysis and that will be a free consultation. కన్సల్టేషన్కి ఎలాంటి ఛార్జ్ చేయము. Thank you.